హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఊరెళ్ళక ముందు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అండ్ ఏంటక్క ఇంకా ఇన్ని రోజులు పెడతావు అనుకుంటున్నారా? ఇంకా దాదాపు ఇదే లాస్ట్ అనుకుంటున్నాను నేనైతే. ఇంకేమైనా ఒకటి రెండు చిన్న చిన్న క్లిప్స్ ఉన్నా కూడా అవైతే నేను ఇంకా షార్ట్ వీడియోలో అయితే చెప్తాను, అంటే షార్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ ఊరెళ్ళే ముందు ఒక 2 డేస్ బిఫోర్ అనమాట. ఇంకా అప్పుడైతే ఇదిగోండి కిచెన్ అయితే చాలా రోజులు అవుతుంది క్లీన్ చేయకని చెప్పాను కదా. ఇంకా కిచెన్ అయితే ఆ రోజు లైట్గా డీప్ క్లీనింగ్ అనమాట. ఫుల్గా డీప్ క్లీనింగ్ అంటేనేమో మొత్తం టోటల్గా అన్నీ కూడా తీసేసి అన్నీ కడిగేసి పెడతాను. అంటే గిన్నెలు ప్రతి స్పూన్ కాడికెళ్ళి ప్రతి డబ్బా కాడికెళ్ళి అన్నీ కడిగి హాల్లో బోర్లించేసి మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ కొత్త పేపర్స్ వేసేసి అప్పుడు యాజ్ గా మళ్ళీ సర్దేసుకుంటాను. అది మొత్తం డీప్ క్లీనింగ్. ఈ రోజు అయితే మొత్తం డీప్ క్లీనింగ్ కాదు, కానీ ఇంకా ప్రతి సెల్ఫ్లో ఉన్న అన్ని ఐటమ్స్ అన్ని తీసేసి దాదాపు కడిగేసాను. కడిగి ఎక్కడి అక్కడ సర్దేసుకుంటున్నాను అనమాట. అందుకనే హాఫ్ డీప్ క్లీనింగ్ అంటున్నాను అనమాట. పూర్తిగా కాదు, అలానే నార్మల్ క్లీనింగ్ కూడా కాదు, అలా చేసేస్తున్నాను. ఇంకా ఊరెళ్ళేది ఉంది కదా, మళ్ళీ వచ్చేసరికి అసలైతే వచ్చిన తర్వాత చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, ఫస్ట్ చేసేసాను. ఇదిగోండి మొత్తం కూడా నీట్గా అన్నీ తీసి మళ్ళీ అన్నీ సర్దేసుకున్న తర్వాత ఇలా ఉందన్నమాట కిచెన్ అయితే. ఇంతకీ ఎలా ఉందనేది కమెంట్ చేయండి. ఇంకా చూసారు కదా, చాలా బాగుంది కదా. కొంచెం ఎందుకో తెలియదు, కొంచెం క్లీన్ చేసిన తర్వాత మనకి మనసు ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎన్ని పనులు ఉన్నా కూడా కిచెన్ కానీ ఇంట్లో ఏదైనా కూడా క్లీనింగ్గా ఉంటేనే మనకి హ్యాపీగా అనిపిస్తుంది, లేదు అంటే చిరాగ్గా అనిపిస్తుంది. నేను వెళ్ళేటప్పుడు అన్ని క్లీన్ చేసుకొని ఇలా నీట్గా సర్దుకొని వెళ్ళాను కదా, ఇంటికి మళ్ళీ నేను ఊరు నుండి వచ్చేసరికి ఎలా అయినాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మొత్తానికి ఊరెళ్ళే ముందైతే నేను ఇలా అన్ని సర్దేసుకున్నాను. అప్పటికి ఫుల్ బిజీ బిజీ హడావిడిగా కుట్టుకుంటూ ఉన్నాను అనమాట స్టిచ్చింగ్. అయినా కూడా నేను ఇల్లు అయితే నీట్గా సర్దేసుకున్నాను. అందులో కిచెను, బెడ్రూమ్ కూడా నీట్గా సర్దేసుకున్నాను. హాల్ అనేది ఆల్రెడీ నేను మొన్న శ్రీరామనవమి అప్పుడే నేను క్లీన్ చేసేసుకున్నాను కదా, ఆ రోజు క్లీన్ చేసేసుకొని అంత సర్దేసుకున్నాను. ఇంక ఈరోజు నార్మల్గా క్లీన్ చేసుకున్నాను. కిచెన్ అయితే కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకొని అన్నీ కూడా సర్దేసుకున్నానండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా రిలీఫ్గా అనిపిస్తుందండి కిచెన్ క్లీన్ చేసిన తర్వాత. ఎందుకంటే ఎప్పటికప్పుడు అనుకుంటానే ఉన్నానండి క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి అని చెప్పేసి, కానీ మన స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటుందండి. ఇంకా ఎక్కువగా ఆర్డర్స్ అనేది రావడం వల్ల, ప్లస్ అర్జెంట్ బ్లౌజులు రావడం వల్ల కూడా నాకు అస్సలు టైం అనేది సెట్ అవ్వలేదు. మొత్తానికి ఏదోలా అయితే టైం చూసుకొని మార్నింగ్ టైంలోనే నేను చేశానండి. మళ్ళీ షాప్కి వెళ్ళే టైం అంటే ముందు పిల్లల్ని షాప్కి పంపించేశాను. నేను ఇంక మా వారిని ఆఫీస్కి పంపించేసిన తర్వాత 8కి మొదలు పెట్టేశాను. 8 నుండి దాదాపు 10 వరకు క్లీనింగ్ అనేది చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి షాప్కి వెళ్దాము అనుకున్నాను. అలా నేను మార్నింగ్ టైంలో పెట్టేసుకున్నాను. నాకు తెలిసి కిచెన్ క్లీన్ చేస్తే దాదాపు ఒక హాఫ్ డే అన్న పట్టిద్దండి. కానీ ఈరోజు హాఫ్ డే కాకుండా ఓన్లీ 2 అవర్స్లో అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేసేసాను. ఓవరాల్గా కిచెన్ కంప్లీట్ అయిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించేసింది. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి షాప్కి అయితే వెళ్ళాలి. అయితే మా అక్క అయితే వచ్చారనమాట. ఆ రోజు మీకు చెప్పాను కదా, వీడియో పెడదాం అనుకుంటే కుదరలేదు. ఇంకా వచ్చారు కాబట్టి ఇంకా మ్యాంగోస్ తీసుకొచ్చారు, వాటిని అయితే పచ్చడి పెడతాను అన్నారు. అందుకనే ఇంకా వాటి పని కూడా చూడాలి ఈరోజు. ఇంకా ఎవరైనా వచ్చినప్పుడే మనకి కొన్ని కొన్ని ఇలాంటి తెలియని పనులు అయితే చేపించేసుకుంటూ ఉంటాం కదా, అలా అనమాట. ఇంక ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయిపోయి షాప్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో మళ్ళీ ఆఫ్టర్నూను మాకు ఒక్కతే కష్టపడుతుందని చెప్పేసి నేనైతే హెల్ప్ చేస్తున్నాను అనమాట ఇలా కోయడానికి. అయితే ఇవి అయితే అసలు పచ్చడి పెట్టే కాయలు కాదండి, తీయటి కాయలే. కానీ అవి పండడానికి టైం పట్టిద్ది, కాయలుగా ఉన్నాయి పచ్చిగా. చూద్దాం మరి పచ్చడి పెడితే ఎలా ఉంటుంది అని చెప్పేసి పచ్చడి అయితే పెట్టడానికి అయితే కట్ చేస్తున్నాము. ఇంకా పచ్చడి పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కానీ ఇంకా చూడాలి. అండ్ స్వీట్ పచ్చడి లాగా అయిపోతుందేమో నాకు తెలిసి. అయితే మొత్తము అదేమంటారు, జీడి అనేది తీసేసి ఓన్లీ ఆ పైన తొక్కు కూడా తీసేసి ఓన్లీ ఆ ముక్కలు మాత్రమే కట్ చేసేసుకుంటున్నాము. అదంతా తీసేసి దానికే ఇంకా ఇలా హెల్ప్ చేస్తూ ఉన్నాను అనమాట. దాంట్లో కొన్ని కొన్ని కొంచెం పండిన పండ్లు కూడా ఉన్నాయి, అవి కూడా తీసి పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. మొత్తానికైతే పచ్చడి అయితే పెట్టేస్తుంది ఈరోజు ఈవినింగ్ వరకు. అప్పటికే ఆఫ్టర్నూన్ టైం అవుతుంది కదా, ఇంక ఇవన్నీ రెడీ చేసిన తర్వాత నైట్ అయితే పెడతాను అందనమాట. ఇంక ఇవన్నీ కట్ చేసి కొంచెం హెల్ప్ చేసి నేనైతే షాప్కి అయితే వెళ్తాను. ఇంకా ఈరోజైతే ఇదిగోండి, ఇది నైట్ టైం అనమాట. ఇంకా నైట్ టైంలో నేనైతే బ్లౌజులు అన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఊరెళ్ళేది ఉంది కదా, ఊరెళ్ళే ముందైతే ఎన్ని ఉండే చూడండి అసలు. వీడియోస్ పెట్టడానికి కూడా టైం లేకుండా అండి. నేను అసలు వీడియోస్ కూడా ఎక్కువ షూట్ చేయలేదు, ఇలా కొన్ని కొన్ని మాత్రమే షూట్ చేశాను. ఒక్కటే కస్టమర్ ఇవి ఒక 6-7 ఉంటాయి కదా, అట్లా నేను ఒక కస్టమర్ 5 బ్లౌజెస్ ఒకటేసారి కట్ చేసేసాను. అలా కట్ చేసిన బ్లౌజులు అనమాట ఇవి. కట్ చేసిన తర్వాత ఇది నేను కట్ చేసిన వీడియో కూడా షూట్ చేశానండి. 5 బ్లౌజులు 4 బ్లౌజులు ఒకసారి కట్ చేశాను. అది వీడియో షూట్ చేశాను కానీ మన టైలరింగ్ ఛానల్లో పెట్టడానికి నాకు టైం సెట్ అవ్వలేదు. ఇంకా అలా నేను కట్ చేశాను, అది పెడతాను నేను ఈ 2 రోజుల్లో. ఇప్పుడైతే ఈ కట్ చేసిన బ్లౌజులన్నిటికీ కూడా మనం మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. లైనింగ్లన్నీ కట్ చేశాను వీడియో షూట్ చేసుకుంటూ. అంత బిజీగా ఉన్నా కూడా ఒక్కొక్కసారి వీడియోస్ కూడా కట్ అంటే షూట్ చేస్తా ఉన్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే ఇవన్నీ సపరేట్ చేసేసి ఈ బ్లౌజులన్నింటినీ కూడా సపరేట్ చేసేసి మెయిన్ క్లాత్ ఉంటుంది కదా దాంతోనే అదైతే కట్ చేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ నైట్ టైంలో పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ కొంచెం తొందరగానే షాప్ ఓపెన్ చేస్తున్నాను కాబట్టి ఇంకా మనకి వర్క్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. నైట్ ఖాళీగా ఉండకుండా, నైట్ అప్పటికే చాలా లేట్ అయిపోతుందండి. ఇంకా పనులు ఎప్పటికే ఉంటాయి కానీ ఇంకా మా అక్క వచ్చింది కదా కొంచెం హెల్ప్ అలా చేస్తూ ఉందనమాట. నేను కష్టపడుతుంటే చూడకుండా, అంటే ఇంట్లో పని చేసుకుంటూ స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నాను కాబట్టి అలా ఇంటికి వచ్చిన వాళ్ళు నాకు తెలిసి మా అక్క వాళ్ళు అయితే అసలు అట్లా ఉండరనమాట, ఏదైనా చేస్తూ ఉంటారు.
ఇప్పుడైతే నేను ఇలా నన్ను కట్ చేసుకోమని చెప్పేసి తనైతే చూసుకుంటుంది అనమాట ఇంట్లో పని అయితే. ఇంట్లో పని అంటే ఏముండదు, వంట పని అది. ఒక్కొక్కసారి అయితే నేను వంట మార్నింగే చేసేస్తాను, అంటే కర్రీ రైస్ అయితే ఒకటి పెట్టేసేయాలి అంతే. కానీ ఏదైనా ఎవరో ఒకరు ఉంటే మాత్రం ఎందుకో తెలియదు చాలా రిలీఫ్గా ఉంటుంది, పనే ఏం లేదన్నట్టు అనిపిస్తుంది అనమాట నాకైతే. అందుకనే ఇంకా నైట్ టైంలో అయితే కట్ చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే నైట్ ఎక్కువగా కట్ చేసుకునేదాన్ని కాదు, ఈ మధ్యలో అయితే ఆఫ్ చేసేసాను కదా. ఎందుకంటే షాప్లో కుట్టేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో వంట చేసుకుని తినేసరికి నాకు 10 అవుతుంది. ఇంకా ఆ టైంలో కటింగ్ పెట్టేసుకున్నానంటే 12 అవుతుందండి. అందుకని ఈ మధ్యలో కటింగ్ అనేది పెట్టుకోవట్లేదు, షాప్లోనే పెడుతున్నాను. కానీ అక్క ఉంది కదా, అందుకని ఇక నేను నైట్ టైంలోనే పెట్టేసుకుంటున్నాను వర్క్ అనేది. ఎందుకంటే చాలా ఉన్నాయి బ్లౌజ్లో. ఇంకా ఈ మధ్యలోనే ఆ రోజు నాకు మ్యారేజ్ ఉండే కదా, మ్యారేజ్కి వెళ్ళడము ప్లస్ ఊరు వెళ్ళడము ఇవన్నీ కూడా ఆ 2-3 రోజులలోనే బాగా ఉండే అనమాట. ఇప్పుడు ఈ కట్ చేసిన బ్లౌజులన్నీ ఒకటే రోజు రేపైతే స్టిచ్చింగ్ చేసేసేయాలి. స్టిచ్చింగ్ చేసే వీడియో కూడా వస్తుంది దీంట్లోనే. అంటే నేను ఫుల్ స్టిచ్చింగ్ అయితే పెట్టట్లేదు, కానీ నార్మల్గా అక్కడక్కడ షూట్ చేసిన వ్లాగ్ అయితే ఉందన్నమాట. అండ్ మనం ఏదైనా కూడా కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతామండి. నేనైతే అంత హెల్త్ బాగాలేకపోయినా ఇన్ని బ్లౌజులు కుట్టగలుగుతున్నాను. అదే కొంచెం హెల్త్ బాగుంటే ఇంకెంత వర్క్ చేసేదాన్ని. ఇది ఒక్కటే కాకుండా ఇంకా ఎంత చేయాలని నాకైతే చాలా ఉందండి. నాకు అంటే ఆలోచనలు అనేది నాకు చాలా చాలా వస్తాయి. ఇది చేయాలి, అది చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలని చాలా వస్తూ ఉంటాయి. నేను అనుకున్న ప్రతీది చేయలేకపోవడానికి కారణం 2 రీజన్స్ ఉన్నాయండి. ఒకటి, నాకు సాధ్యమైనంత వరకు కొంచెం మనీ అడ్జస్ట్ కాకపోవడం ఒకటి. ఇంకొకటి మెయిన్గా నాకు హెల్త్ అనమాట. హెల్త్ బాగుంటే మనం ఏదైనా చేస్తామండి. నాకు హెల్త్ అంటే హెడేక్ ప్రాబ్లం అనమాట. దానివల్ల మైగ్రేన్ హెడేక్ కదా, అది ఉంటే ఇంక అస్సలు ఏ పని చేయలేమండి. అది ఎలా వస్తుందో ఏంటో తెలియదు. అలా వచ్చేసి ఒక 2-3 డేస్ అయితే చంపేస్తూ ఉంటుంది. ఈ మధ్యలో ఏంటో రెగ్యులర్గా ఉంటుందండి, ఇంకా రెగ్యులర్గా ఉంటుంది. అంటే హెడేక్ అనేది ఇక పీక్స్కి వచ్చేసినట్టుగా ఉంది నాకు. అందుకని అంతకుముందు 1 వీక్ ఒకసారి అట్లా వచ్చేది, తర్వాత డే బై డే అట్లా ఉండేది. ఇప్పుడేమో రెగ్యులర్గా ఉంటుంది. దానివల్ల కొంచెం నేను అనుకున్న పనులైతే సాధ్యమైనంత వరకు చేయలేకపోతున్నానేమో అనిపిస్తుంది. ముఖ్యంగా హెడ్ బాత్ చేస్తే అస్సలు ఉండలేను అనమాట, ఫుల్ హెడేక్ వస్తుంది ఇంకా. అందుకే ఎప్పుడైనా నేను 1 వీక్ ఒకసారి చేసేదాన్ని, లేదా 1 వీక్లో 2 టైమ్స్ తలస్నానం చేసేదాన్ని. కానీ ఇప్పుడు చెయ్యట్లేదండి. ఎందుకంటే నాకు తలనొప్పి ఎక్కువ అయిపోతుంది అనమాట తలస్నానం చేస్తే. అందుకనే 1 వీక్ కాకుండా ఒక 10 డేస్కి ఒకసారి అట్లా స్నానం అయితే చేస్తున్నాను, అంటే తలస్నానం చేస్తున్నాను. ఇదిగోండి, ఇది నెక్స్ట్ డే అనమాట. ఇంకా షాప్కి అయితే వచ్చేసిన తర్వాత నిన్న నైట్ కట్ చేసుకున్న బ్లౌజులన్నీ కూడా ఇంకా షాప్కి తీసుకొచ్చేసి ఇక స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశానండి. చూసారు కదా, పని అయితే చాలా ఉంటుందండి. ఇంకా ఒకటి కుట్టేశాను, ఇది నెక్స్ట్ బ్లౌజు. అలా నేను ఎన్ని బ్లౌజులు కుట్టాను అనేది చూపిస్తున్నాను. అండ్ వర్క్ అయితే బాగుంటుందండి. చెప్పాను కదా, హెల్త్ చూసుకోవాలి ఫస్ట్ మెయిన్. మనకి హెల్త్ బాగుంటేనే ఏదైనా చేయగలుగుతామండి. నాకు హెడేక్ తప్ప ఇంకా మిగతా ప్రాబ్లమ్స్ ఏవీ లేవు. హెడేక్ మెయిన్ అనమాట. అది బాగుంటే కానీ మనకి మన మైండ్కి ఏదైనా మనం ఆలోచించాలన్నా, ఏదైనా పని చేయాలన్నా, ఏదైనా ముందడుగు వేయాలన్నా మనకి మెయిన్గా మనకి హెడ్తోనే పని అనమాట. అంటే ఆలోచన శక్తి అనేది దానికే ఉంటుంది, మెదడుకి. కాబట్టి నాకు అదే ప్రాబ్లం అవుతుంది అనమాట. దానివల్లనే నేను ఇంకా అనుకున్న పనులు చేయలేకపోతున్నాను అని నా ఫీలింగు. చూడాలి ఇంకా. అలాగే నాకు చేయాలి, ఏదైనా చెయ్యాలి చెయ్యాలి అని చాలా ఉంటుందండి, కానీ చేయలేకపోతున్నా. కానీ హెడేక్ తగ్గించుకోవడానికైతే చూస్తున్నాను. ఎన్ని పరిస్థితులు ఎదురైనా, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనా మనం ఎక్కువగా ఆలోచించకూడదు. ఎక్కువగా ఆలోచిస్తేనే మనకి ఇలా హెడేక్ వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు అదే చెప్తున్నారు. కానీ ఒక్కొక్కసారి మనం ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకపోయినా హెడేక్ వస్తుంది. ఎందుకో తెలుసా? కొంచెం మనకి ఇలా తలస్నానం చేయడం వల్ల ఒకటి, ఎండకి వెళ్ళడం, ఏదైనా కొంచెం టెన్షన్ పడినా, ఏదైనా కొంచెం ఆలోచించి, ఇలా చాలా రకాలుగా వస్తుందండి హెడేక్. ఒకదానికన్నా ఏం లేదు. మళ్ళీ సౌండ్స్ విన్నా వస్తుంది, ట్రాఫిక్లోకి వెళ్ళినా వస్తుంది, రకరకాలుగా వస్తుందండి. అందుకనే హెడేక్ రాకుండా చూసుకోండి. నాకు చిన్నప్పుడు అనిపించేది అసలు హెడేక్ ఎలా వస్తుంది అని చెప్పేసి చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే ఏజ్లో అనిపించేది, నా మనసులో నాకు అనిపించేది. అది ఇప్పటివరకు ఎవరికి చెప్పలేదు. తలనొప్పి అంటారు, అసలు తలనొప్పి ఎలా వస్తుంది అని అనుకునే నేను ఇప్పుడు దాంతోనే చాలా బాధపడుతున్నాను. నేను నిజంగా అలాంటి సిచ్యువేషన్ వస్తుందని నా లైఫ్లో నేను ఎప్పుడు అనుకోలేదు. కాబట్టి మీరు ఎప్పుడు కానీ ఏ విషయాన్ని గురించి కానీ ఎక్కువగా ఆలోచించొద్దండి. ఏది కానీ పాజిటివ్గా ఆలోచించుకొని మనం ముందుకు వెళ్ళిపోవాలి. అప్పుడే మన హెల్త్ అనేది బాగుంటుంది. ముఖ్యంగా మనం ఈ తల అనేది బాగుంటేనే మనం ఏదైనా చేయగలుగుతాము. ఒక కాలు లేకపోయినా బతుకుతాము, చేయలేకపోయినా బతుకుతాం, కానీ మెయిన్ హెడ్ లేకపోతే బతకలేము చూడండి. అది అనమాట, అదే మెయిన్ మనకి. ఇప్పటి వరకు మార్నింగ్ నుండి ఎన్ని బ్లౌజులు కుట్టాను ఏంటనేది నేనైతే కౌంట్ చేయలేదు, ఎందుకంటే మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. అండ్ షాప్కి వచ్చిన తర్వాత మా అక్కకి కూడా బోర్ కొట్టేస్తుందని చెప్పేసి తను కూడా షాప్కి అయితే వచ్చేసింది. అయితే షాప్కి వచ్చి ఖాళీగా ఉండదన్నమాట. ఖాళీగా అంటే ఏదైనా కూడా ఏదో ఒక చిన్న పని చేస్తూనే ఉంటుంది. ఖాళీగా ఉండకుండా వచ్చేసి క్లాత్లు అన్నీ ఉన్నాయి. అప్పుడు మా హన్విక కోసం అని కొన్ని క్లాత్లు అయితే పక్కన పెట్టాను, అవి ఇక్కడ ఉన్నాయి అని చెప్పేసి నేను వెతకమంటే వెతుకుతుంది అనమాట. సమ్మర్ కదా, ఏమైనా ఫ్రాక్స్ కుట్టిద్దామని అనుకున్నాను అనమాట అప్పుడు. ఇంకా అందుకని తనైతే కూర్చొని అయితే అన్ని వెతుకుతూ ఉంది. ఇంకా దాంట్లో మనకి బాస్కెట్లో ఉన్నాయి కదండి కొన్ని, నేనేం చేస్తానంటే వేస్ట్ పీసులు, చిన్న చిన్న పీసులు అన్నీ పడేస్తూ ఉంటాను డస్ట్బిన్లో. కొంచెం మనకి ఏదైనా అవసరం వస్తాయి అనుకున్న చిన్న చిన్న పీసులు, చిన్న చిన్న పీసుల కాడికి కొంచెం పెద్ద పీసులు నేను బాస్కెట్లు అయితే పెట్టేస్తాను. ఎందుకంటే మనకి పైపింగ్కి లేదా దేనికైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి. ఇదిగోండి తనైతే సదురుతూ ఉందనమాట. అవన్నీ తీస్తుంది. ఇవన్నీ ఎందుకు పెట్టేసుకున్నావు అంటుంది అనమాట. నేను సర్దుదామంటే నాకు అసలు కుదరట్లేదు అని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉన్నాను అనమాట. చూసారు కదా, ఇంకా స్టిచ్చింగ్ చేస్తూనే దాంతో అయితే మాట్లాడుతూ ఉన్నాను. చాలా క్లాతులు అండి అవన్నీ, కొన్ని వేస్ట్ పీసులు కూడా ఉన్నాయి. కానీ నేను ఒక్కొక్కసారి పడేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి దాంట్లో కుట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే అవన్నీ తీసుకుంటూ కొన్ని పీసులు అయితే వెళ్ళాయన్నమాట. అంటే కాటన్ పీసులు కానీ అలా ఇప్పుడు సమ్మర్కి కాటన్ ఫ్రాక్స్ అయితే బాగుంటాయి కదా. అయితే నాకు ఇవి స్టిచ్ చేయడానికే టైం అసలు లేదు, ఇంకా ఫ్రాక్స్ ఏం స్టిచ్ చేయాలి. మాకేమో ఏమంటుందంటే ఇక్కడ స్టిచ్ చేసి మిగిలిన క్లాత్ స్టిచ్ చేసేసి సేల్ చేయొచ్చు కదా, ఎందుకు ఇలా వేస్ట్ చేస్తున్నావు క్లాత్లు అని చెప్పేసి తిట్టేస్తుంది అనమాట. నిజానికి నాకు కస్టమర్ బ్లౌజులు ఇవి కుట్టడానికే టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇంకా ఫ్రాక్స్ కుట్టి సేల్ చేయాలంటే నాతో అయ్యే పని కాదు. ఇంకా చెప్పాను కదా, ఒక్కొక్క వర్కర్ని అయితే చూసుకోవాలి అనుకుంటున్నాను కదా. తను వస్తే మాత్రం ఇలాంటి ఫ్రాక్స్ అలాంటివి కూడా కుట్టి సేల్ చేద్దామని అయితే ఐడియా ఉంది. కానీ చూడాలి నెక్స్ట్. అయితే మొన్న ఒక సిస్టర్ మన దగ్గరికి రెగ్యులర్గా వచ్చే కస్టమర్, తనైతే ఆల్రెడీ కొంచెం తనకి బేసిక్ అయితే తెలుసు టైలరింగ్ గురించి. తనైతే అడిగిందనమాట, అక్క నేను టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నాను, నేర్చుకొని నీ దగ్గరే కుడతాను అని చెప్పేసి. అయితే వాళ్ళకి చిన్న పాప, నేను మొన్న చెప్పాను కదా హెమ్మింగ్ చేస్తుంది తను, అటు పాత రూమ్ దగ్గర ఉంటుంది అని చెప్పేసి, తనే అనమాట నేను నేర్చుకుంటాను అని చెప్పేసి. అయితే టైలరింగ్ ఎప్పుడు నేర్పిద్దామన్నా కూడా ఏదో ఒక ఆటంకం అయితే వచ్చేస్తుందండి. అందుకనే నేను టైలరింగ్లోకి అంటే టైలరింగ్ నేర్పిద్దామన్నా కూడా నాకు ఏదోలా ఉంది. ఎందుకంటే ఇటు స్టిచ్చింగ్ మేనేజ్ చేసుకోవాలి, అటు నేర్పించాలి అంటే కష్టము. కానీ మన కటింగ్ వచ్చిన వాళ్ళైతేనే బాగుంటుంది మన షాప్లో వర్క్ చేయడానికి. ఇప్పుడు వేరే వాళ్ళకి ఇంటికి ఇవ్వడం కంటే షాప్లో వచ్చి కుడితే నాకు కొంచెం మంచిదనమాట. అంటే నేను ఎలా చెప్తే అలా కుడతా ఉంటారు కదా, అందుకని ఈ షాప్కి వచ్చి కుట్టే వాళ్ళని తీసుకోవాలి అనుకుంటున్నాను నేను ఇప్పుడు. అయితే నేను చాలాసార్లు అనుకున్నాను నేర్పిద్దాము అని, కానీ మీరందరూ కూడా కొంతమంది కామెంట్ చేశారు, అక్క ఎందుకు తలనొప్పి టైలరింగ్ నేర్పించడము అని చెప్పేసి. కానీ అనుకుంటున్నాను, ఒకవేళ మీకు ప్రైస్ అనేది ఐడియా ఉంటే చెప్పండి. అంటే మీ ఏరియాలో మీరు ఒకవేళ మీరు నేర్పిస్తే గిట్ట ఎంత మనీకి నేర్పిస్తున్నారు, ఎన్ని మంత్స్ నేర్పిస్తున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఒకవేళ నేర్చుకునేవారు నేర్చుకుంటున్నారు కదా వేరే దగ్గరికి వెళ్ళి, నేర్చుకునే దగ్గర మీరు ఎంత మనీ అనేది వాళ్ళకి ఇస్తున్నారో కూడా కమెంట్ చేయండి. ఎన్ని నెలలు అలా అని కూడా కమెంట్ చేయండి. నాకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. ఇంకా అలా మీరు చెప్తే నేను ఎంత తీసుకోవాలి ఏంటనేది నాకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. తనైతే నేర్చుకుంటాను అంది. నేను అన్నాను హాలిడేస్కి ఊరెళ్తాం కదా, ఊరెళ్ళి వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే నాకు కూడా షాప్లో ఒకరు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. వేరే వాళ్ళకి ఇంటికి ఇస్తూ ఉంటాం కానీ ఇంటికి ఇవ్వడం కంటే మన దగ్గర స్టిచ్చింగ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ ఇంకొక మిషన్ అయితే షాప్లో అంటే షాప్ కానీ తీసుకొచ్చేసి ఇంటి దగ్గర పెట్టుకున్నాను కదా, అదైతే ఖాళీగానే ఉండిపోతుంది. ఇంకా ఒకవేళ తను వస్తే ఈ మిషన్ కూడా అక్కడికి షిఫ్ట్ చేసేసుకుందాము. అలాగే నేను చెప్పాను కదండి, నేర్పిద్దాము అని ఆలోచన వస్తే నేర్పించవచ్చు, కానీ నాకు ఎప్పుడు నేర్పిద్దాం అనుకున్నా కూడా ఏదో ఒకటి వర్క్ ఎక్కువగా ఉండడమో లేదా నాకు హెడేక్ రావడమో ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళకి నేర్పించాలి అంటే ఖచ్చితంగా మనం ఎంతో కొంత మాట్లాడాల్సి వస్తుంది, కొంచెం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది కదా. అలాంటి సిచ్యువేషన్లో కొంచెం నాకు హెడేక్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకా దానివల్ల నేను నేర్పించడానికి కొంచెం చూపించట్లేదు, కానీ ఇంకా ట్రై చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. అయితే మంత్లీ లేదా 3 మంత్స్కో ఎంత తీసుకుంటున్నారు, ఎంత ఇస్తున్నారు అనేది కమెంట్ చేయండి ఖచ్చితంగా. అలాగే మా ఏరియాలో కూడా ఎంత ఉందనేది కూడా నేను కనుక్కున్నాను. దాన్ని బట్టి మీరు చెప్పేదాన్ని బట్టి నేను చూసుకుంటాను. ఎందుకంటే తనకు కూడా వచ్చంట ఆల్రెడీ. ఒకరికి నేర్పించాము అంటే, ఒకరికి నేర్పిస్తున్నాము అంటే ఆటోమేటిక్గా వేరే వాళ్ళు వస్తూ ఉంటారు. కానీ నేను నేర్పించడానికి ముందడుగు వేయట్లేదు అనమాట. చెప్పాను కదా, మళ్ళీ వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటే నాకు ఇక్కడ స్టిచ్చింగ్ వేస్ట్ అయిపోతుంది టైము అని చెప్పేసి, వాళ్ళకి నేర్పిస్తూ ఉన్న టైంలోనే నేను ఒక బ్లౌజ్ 2 బ్లౌజులు కుట్టుకుంటే నాకు ఆ మనీ ఇక్కడ వచ్చేస్తాయి కదా అన్న ఫీలింగ్ అనమాట. కానీ పర్లేదు, మనకి కూడా వర్కర్స్ కావాలి కాబట్టి మనం నేర్పించి మన దగ్గర పెట్టుకుంటే ఇంకా బెస్ట్, మన కటింగ్ వచ్చిన వాళ్ళైతే అని అనుకుంటున్నాను. చూద్దాం మరి సమ్మర్ అయిపోయిన తర్వాత, అంటే ఈ హాలిడేస్ అయిపోయిన తర్వాత. ఇంకా ఇప్పుడైతే ఈరోజు కుట్టిన బ్లౌజులు అన్నీ అయితే ఇవే అనమాట. మొత్తానికి బ్లౌజులన్నీ కంప్లీట్ చేసేసాను. ఇదిగోండి, ఇవైతే హెమ్మింగ్కి ఇచ్చేస్తున్నాను. హెమ్మింగ్ చేసే అమ్మాయి కూడా ఊరు వెళ్ళిపోయిందండి. నేను ఊరు వెళ్దాం అనుకునే టైంలోనే తను వెళ్ళిపోయింది. ఇంకా తనకి వేరే అమ్మాయికి అయితే, అంటే ఇప్పుడు నాకు చెప్పాను కదా, ఒక అమ్మాయి ఇప్పుడు నా దగ్గరికి నేర్చుకోవడానికి వస్తా అంటుంది అని చెప్పేసి తనకైతే ఇద్దాం అనుకుంటున్నాను. తను అంది అనమాట, నేను చేస్తానులే అక్క అని చెప్పేసి. ఇంకా ఆ టైంలో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే వేరే వాళ్ళని మళ్ళీ వెతుక్కోవాల్సి వచ్చేది. ఆల్రెడీ మన దగ్గర చేసిన అమ్మాయి ఇంకొక అమ్మాయిని తీసుకొస్తా అంటే తను రమ్మంటాను, అందుకని తనకు కూడా హిందీ వస్తుంది, తెలుగు రాదు, మళ్ళీ లాంగ్వేజ్ ప్రాబ్లం అవుతుంది ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఈ అమ్మాయికి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా తనైతే ఫోన్ చేయగానే వచ్చేసింది. ఈ ఇప్పటి వరకు మార్నింగ్ నుండి కుట్టిన బ్లౌజులన్నీ కూడా ఇంకా తీసుకెళ్తుంది అనమాట. చూసారు కదా, తనైతే తీసుకెళ్తుంది బ్లౌజులు కానీ థ్రెడ్స్ కానీ, అంతకుముందు కుట్టినవి కూడా తీసుకొచ్చేసింది. ఇంకా అప్పటికే టైము 7 ఏమవుతుంది. తనకి ఇచ్చేసిన తర్వాత కూడా నేను ఇలా మళ్ళీ బ్లౌజ్ అనేది స్టార్ట్ చేశాను. మీకు చెప్తూనే ఉంటాను కదండి, కుట్టినవి కుట్టినట్టుగా అప్పుడప్పుడు వాళ్ళు ఏ టైంకి వస్తారో తెలియదు. ఒక్కొక్కసారి అర్జెంటుగా ఉన్న బ్లౌజ్ ఒక్కదానికోసమైనా రావాల్సి వస్తుంది కాబట్టి మిగిలిన బ్లౌజ్ కూడా తీసుకెళ్తూ ఉంటారు. అందుకనే ఒక రోజులో నేను ఎన్ని బ్లౌజులు కుడుతున్నాను ఏంటి అనేది నాకు చూపించడానికి కుదరట్లేదు, ఎందుకంటే ఎప్పటికప్పుడు హెమ్మింగ్కి ఇచ్చేస్తూ ఉంటాను కాబట్టి ఇంకా ఆ రోజు కుట్టిన బ్లౌజులు నేను ఆ రోజు చూపించడానికి నాకు కుదరదు అనమాట. ఇదిగోండి, మళ్ళీ మొత్తానికి తను వెళ్ళిపోయిన తర్వాత ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసేసాను. మొత్తానికి ఇంకా ఎన్ని బ్లౌజులు అయినాయి చూడండి. ఇంకొక 2 బ్లౌజులు ఏమో కుట్టేశాను. ఇలా డే మొత్తం కూడా నేను ఎన్ని బ్లౌజులు కుట్టాను ఏంటి అనేది చూసారు కదా, కౌంట్ చేయలేదు. అండ్ నాకు తెలిసి నేనైతే దాదాపు ఒక 6-7 బ్లౌజులు అయితే ఈజీగా కుట్టేస్తానండి. ఇంకా ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం 10 బ్లౌజులు అయితే చాలా ఈజీగా కుట్టేస్తాను. 10 టు నైట్ 8 వరకు. 10 కాదు ఇంకెక్కువ కూడా కుట్టొచ్చు హెల్త్ బాగుంటే. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.